ఐక్యతను కాపాడుకోలేము. చూడండి, అందరూ దూరం అయిపోతారు, అందరూ ముఖ ముఖశాబ్దులుగా ఉంటారు, అందరూ కోపావేశాలతో ఉంటారు, అందరూ ద్వేషాలతో ఉంటారు, అందరూ కలహాలతో ఉంటారు, అందరూ చూడండి శత్రువులుగా మారిపోతారు. ప్రార్థించేవాడు మనకుంటారు, ప్రేమించేవాడు మనకుంటారు, సహాయపడేవాళ్ళు మనకుంటారు. గమనించండి, ఆలోచన చేయాలి ప్రియ దేవుళ్ళారా. మనకంటూ చూడండి కొంతమంది అయినా చేతులెత్తి ప్రార్థన చేసేవాళ్ళు ఉండాలంటే ఐక్యత కలిగి మనం ఉండాలి. కొంతమంది మన కోసం విజ్ఞాపన చేసేవాళ్ళు కావాలంటే మనం ఐక్యత కలిగిన వారుగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి క్రీస్తునందు పిల్లరా, ఐక్యతను కాపాడుకునే విషయంలో మనం చూడండి, ఆ ఐక్యత కోసం మనం కాపాడుకుందాం. మలినాన్ని అంటుకోకుండా కాపాడుకుందాం. మన హృదయం మనల్ని ఇబ్బంది చేస్తూ ఉంటుంది, కాపాడుకుందాం. మన ఆలోచన మనం ఇబ్బంది చేస్తూ ఉంటే కాపాడుకుందాం. అంతేకాదండి, ఆలోచన చేస్తే మన నోరును కూడా కాపాడుకుందాం. అర్థమవుతుందా? మీకేం తెలుసమ్మా ఆమె ఒక మాట మాట్లాడిద్దంటమ్మా, మీకేం తెలుసమ్మా ఆమె అసలు ఎట్ట మాట్లాడి తెలుసా, మీకేం తెలుసమ్మా ఆమె ఇట్లా మాట్లాడిద్దమ్మా అని చెప్పి కొన్నిసార్లు అంటూ ఉంటారు. అయినా మనం మన నోరుని మనం కాపాడుకుందాం. దేవుని స్తోత్రం. అయితే ఇవన్నీ కాపాడుకోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదహారు వచనాన్ని చదువుకుందాం. సామెతలు పంతొమ్మిది పదహారు, పంతొమ్మిదవ అధ్యాయం పదహారు వచనంలో రాయబడుతుంది.
ఆజ్ఞలు గనుకొని
ఆజ్ఞను గైకొనువాడు తను కాపాడుకుంటాడు.
తన్ను కాపాడుకున్నవాడు
ఆజ్ఞ, దేవుని మాట విన్నవాడు ఐక్యతను కాపాడుకుంటాడు. దేవుని స్తోత్రం.
తన్ను కాపాడుకున్నాడు.
ఆజ్ఞలను గైకొన్నవాడు ఇహలోక మాన్యాన్ని అంటుకోకుండా కాపాడుకుంటాడు. ఆజ్ఞలను గైకొన్నవాడు హృదయంలోనికి చెడు లేకుండా కాపాడుకుంటాడు. ఆజ్ఞలు గైకొన్నవాడు, గమనించండి ప్రియ బిడ్డలారా, ఆలోచన చేయండి. ఈ మనసులో ఎలాంటి చెడు స్వభావం ఉందో చూడండి, రాకుండా కాపాడుకుంటాడు. దేవుని స్తోత్రం. ఆజ్ఞలను కాపాడుకునేవాడు, ఆజ్ఞలను అంగీకరించేవాడు, ఆజ్ఞలకు లోబడేవాడు తన నోరు కూడా కాపాడుకుంటాడు. అంటే దేవుని వాక్యానికి ఎప్పుడైతే మనిషి అవకాశం ఇస్తాడో, దేవుని వాక్యానికి ఎప్పుడైతే లోబడతాడో, దేవుని వాక్యానికి ఎప్పుడైతే విలువిస్తాడో, దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే నెమరవేస్తాడో అతడు చూడండి తను కాపాడుకుంటాడు, తన ప్రవర్తన కాపాడుకుంటాడు, తన జీవితాన్ని కాపాడుకుంటాడు, తన మనసును కాపాడుకుంటాడు, తన యొక్క భక్తిని కాపాడుకుంటాడు, తన కుటుంబాన్ని కాపాడుకుంటాడు, తనకు కలిగినటువంటి సమస్తమును కాపాడుకుంటాడండి. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా అర్థం చేసుకుందాం. ఏంటంటే ఆజ్ఞను గైకొన్నవాడు తను కాపాడుకుంటాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒకసారి చదువుదాం. ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఏం రాయబడింది
తన్ను కాపాడుకొనువాడు
చూడండి. తను కాపాడుకున్నవాడు వాటికి దూరంగా ఉంటాడు.
వాటికి దూరంగా
ఏంటికి దూరంగా ఉంటాడు?
మూర్ఖులను
చూడండి ప్రియ దేవుడారా, ఎవరికి దూరంగా? ముండ్లును ఉరుములను చూడండి ఆ మూర్ఖుల మార్గంలో ఉన్నవి.
ఇరుకులను.
కాబట్టి తనను ఎవరైతే కాపాడుకోవాలనుకుంటారో, తను ఎవరైతే భక్తిగా ఉండాలనుకుంటారో, తను ఎవరైతే చూడండి ఏ మలినము అంటుకోకుండా ఉండాలనుకుంటారో వారు ఏం చేస్తారు చెప్పనా? ముండ్లు. ముండ్లు అనగా ఈ లోకంలో ప్రియ దేవుళ్ళరా, ఏదైతే నీకు ముళ్ళులాగా గుచ్చుతుందో, ఏదైతే ముళ్ళులాగా నిన్ను పట్టుకుంటుందో రేగంప ఉందండి. రేగంప ఏం చేస్తుంది? కదలకుండా పెట్టుకుంటుంది, అవునా కదా? దాన్ని ఏమంటారు? బంధం. దాన్ని ఏమంటారు? కొన్ని సంబంధాలు, కొన్ని ఏమంటారు వాటిని ప్రియ దేవుళ్ళారా, ఇంకా ఈ లోకంలో కుటుంబం అనే బంధం చూడండి, రక్తం అనే రక్త సంబంధం అనే బంధం, బంధువులనే బంధం, స్నేహితులనే బంధం, చూడండి కులం అనే బంధం, ప్రేమ అనే బంధం, చూడండి పాపం అనే బంధం. ఈ బంధకాలలో మనిషి చూడండి చిక్కుకుని ఉంటా ఉంటాడు. అందుకని గమనించండి, చూడండి వాక్యం చదివిస్తుంది, తను ఎవరైతే కాపాడుకోవాలనుకుంటారో, తను ఎవరైతే కాపాడబడాలి నేను అనుకుంటుంటారో వాళ్ళందరూ కూడా ముళ్ళుకు దూరంగా ఉంటారు. దేనికి చెప్పండి? చెప్పాలి చెప్పాలి. ముళ్ళు ఏదైతే నిన్ను ముళ్ళులాగా గుచ్చుతుందో, ఏ పాయసము, ఏ ప్రేమ, ఏ అనురాగము, ఏ ఆశ, ఏ కళ చూడండి, ఎలాంటి తలంపు, ఎలాంటి ఉద్దేశాలు, ఎలాంటి పరిస్థితులు నిన్ను ముళ్ళులాగా గుచ్చి నిన్ను పాడు చేస్తున్నాయో వాటన్నిటికీ ఏం చేస్తారంటే దూరంగా ఉంటారు. కాపాడుకోవాలనుకుంటే నా జీవితాన్ని నేను కాపాడుకోవాలయ్యా, నా జీవితాన్ని నేను కాపాడుకుంటాను, నా జీవితాన్ని మలినం అంటుకోకుండా కాపాడుకుంటాను అనుకున్న వాళ్ళు ఈ ముళ్ళన్నిటికీ దూరం ఉంటారు. ఏ ముళ్ళు? కొన్నిసార్లు పట్టుకొని మనల్ని బంధిస్తుంటాయి. కొంతమందిని గమనించండి, ప్రార్థనకు రాలేదేందమ్మా అంటే పని అవ్వలేదు, అదొక ముళ్ళు. అర్థమవుతుందా? ఆ ముళ్ళు ఏం చేసింది? గుచ్చి ఆపేసింది. మా ప్రార్థనకు రాలేదేంది, ఆ పిల్లలకి జ్వరం, అదొక ముళ్ళు. అమ్మా ప్రార్థనకు రాలేదేంది, రాత్రి నేను ఇంటికాడ ఉండే అనగానే సరిపోయింది, అదొక ముళ్ళు. అమ్మా ప్రార్థనకు రాలేదేంది, ఆయన వచ్చేందుకు లేట్ లేట్ అయింది, ఆయన అన్నం పెట్టేందుకు నేను టైం అయిపోయింది, అదొక ముళ్ళు. గమనించండి, నిన్ను కాపాడుకోవాలంటే, నీ జీవితాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలనుకుంటే, నీ జీవితాన్ని పరిశుద్ధంగా నీతిగా ఉంచుకోవాలనుకుంటే ఈ ముళ్ళు నువ్వు జయించాలి. సాధువు చెప్పే విధానం ఉంది కదా, ఈ ముళ్ళను నువ్వు జయించే వ్యక్తిగా నువ్వు మారాలి.
ఎప్పుడైతే వీటిని నువ్వు జయించడానికి నువ్వు తీర్మానం చేసుకుంటావో అప్పుడు నువ్వు కాపాడబడతావు. అందుకని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, చెప్పాడు కదా, ముండ్లను ఉరులను. అర్థమవుతుందా? ముండ్లు వేరు, అర్థమవుతుందా? ఏంటి ముళ్ళు? ఆల్రెడీ నీకు ఉన్నవే. ఆల్రెడీ నువ్వు కుటుంబాన్ని కలిగి ఉన్నావు, బంధువులు కలిగి ఉన్నావు, ఆస్తిని కలిగి ఉన్నావు, పేరుని కలిగి ఉన్నావు, వ్యవస్థను కలిగి ఉన్నావు, మంచి ఊరు కలిగి ఉన్నావు. అర్థమవుతుందా? ఇవన్నీ బట్టి ఏం చేస్తాయంటే ముళ్ళులా గుచ్చుకొని, రేగు ముళ్ళలా గుచ్చుకొని కదలలేకుండా నిలబెడతాయి. అయితే నువ్వు కాపాడుకోవాలనుకుంటే నువ్వు బయటికి రావాలి. దేవునికి స్తోత్రం. ఇంకా అక్కడ ఏముందంటే ఊర్లు నువ్వు కాపాడుకోవాలి, నువ్వు కాపాడబడాలి అనుకుంటే ఊర్లు ఉన్నాయి. ఊరుల్లో చిక్కకుండా నువ్వు తొలగిపోవాలి. ఊర్లు గమనించండి, అర్థమవుతుందా? ఇవన్నీ ఏమో ముళ్ళు, ఆల్రెడీ నీకున్నవన్నీ ముళ్ళు. అయితే నీకు కొన్ని లేకుండా ఉంటాయి. సపోజ్ నీకు తాగుడు అలవాటు లేదు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? వలలాగా వేస్తారు నీకు, తాగురా ఏం కాదురని, తాగురా ఏమైంది అని ఒక ఊరేస్తాడు, ఒక ఊరులో వండుతాడు. అరే సిగరెట్ తాగురా ఏం కాదు, అరే పేకాటాడరా ఏం కాదు, అరే దొంగతనానికి రారా ఏం కాదు. ఇవన్నీ ఊరుళ్ళు అన్నమాట, వలల్లాంటివి. వలేస్తారు. వలల్లో చిక్కుకోకూడదు, వలకి చిక్కుకోకూడదు, ఊరుల్లో చిక్కుకోకూడదు. ముళ్ళన్నా చిన్నగా తీసేసుకొని రావచ్చు, కానీ గమనించండి ప్రియ దేవుళ్ళారా, ఊళ్ళో చిక్కుకుంటే మాత్రం కష్టమండి. అర్థమవుతుందా? కాబట్టి కాపాడుకోవాలి అనుకుంటే నువ్వు నువ్వు చేయవలసిన పని ఏంటంటే ఆలోచన చేయండి, ఊరిలోంచి నువ్వు పక్కకు రావాలి. చాలామంది తాగు ఏం కాదు, తిను ఏం కాదు, అక్కడికి వెళ్దాంరా ఏం కాదు, ఏడికి వెళ్దాంరా ఏం కాదు, ఆ పూజ చేసుకో ఈ పూజ చేసుకో ఏం కాదు, లేకపోతే ఇట్లా ఉండు ఏం కాదు అని ఊరులు కొట్టి మనల్ని ప్రియ దేవుళ్ళారా మనల్ని కృంగదీస్తూ ఉంటారు, మనల్ని బాగు చేయటానికి చూస్తూ ఉంటారు. అర్థమవుతుందా? అయితే మనం కాపాడబడాలి అంటే, మనం కాపాడుకోవాలని భక్తిని అంటే, మన ఆత్మను మనం కాపాడుకోవాలంటే, మన శరీరాన్ని మనం కాపాడుకోవాలంటే, మన నీతిని మనం కాపాడుకోవాలంటే, దేవుని సన్నిధిలో నుంచి మనం చూడండి ప్రియ దేవుళ్ళారా దూరం కాకుండా ఉండాలి అంటే ఉరులు వేస్తున్నారు కదా, ఊరిలో నుంచి మనం తప్పించబడాలి. దేవునికి స్తోత్రం చెప్పాలి. దేవుని నుంచి దూరంగా ఉండాలి మనం. ఆ ఇప్పుడు ముళ్ళు, ముళ్ళు అంటే ఏంటి? ముళ్ళు అంటే ఏంటి చెప్పండి?
కుటుంబంలో సమస్యలు, కుటుంబం అనే అప్పు అనే సమస్య, రోగం అనే సమస్య, పని అనే సమస్య, డబ్బులనే సమస్య, భర్త అనే సమస్య, ఒక ముళ్ళు. ఈ ముళ్ళన్నింటిలో నుంచి తప్పించుకొని రావాలా మనం కాపాడబడాలంటే. రెండోది ఉరులు. ఉరులు అంటే అవి పక్కన వాళ్ళు వేస్తారు మనకి, అర్థమవుతుందా? పక్కన వాళ్ళు ఒడ్డుతారు మనకి. పాపంలో పడిపోవడానికి ఒక వల, త్రాగుడులో పడడానికి ఒక వల, అప్పుల్లో పడిపోవడానికి ఒక వల, వ్యసనంలో పడిపోవడానికి ఒక వల, గమనించండి, అపవిత్రతలో పడడానికి ఒక వల, దేవుని విడిచిపెట్టడానికి ఒక వల, అలాగనే దేవుని మర్చిపోయి విగ్రహారాధనలో ఉండడానికి ఒక వల, లోకాన్ని చూపించే వల, అక్కడ బంతికెళదామరా, ఇక్కడ బంతికెళదామరా అదొక వల, అటు తిరుగుదారా ఇటు తిరుగుదారా ఒక వల, సినిమాకు పోద్దాం రారా ఒక వల, పేకాట ఆడదాం రారా ఒక వల, అక్కడ కూర్చున్నాం రారా ఒక వల. ఇట్లా గమనించండి ప్రియ బిడ్డలారా, వలలు పడినప్పుడు నువ్వు వలల్లో చిక్కుకోకుండా ఏం చేయాలా? తప్పించుకోవాలి. అప్పుడు నువ్వు కాపాడబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తర్వాత ఏం ఎట్లా ఉండాలంట చెప్పాడు కదా, మూడు ముళ్ళు అయిపోయి ఉరులు అయిపోయిన తర్వాత మూర్ఖుల మార్గం. ఏం చెప్పండి? మూర్ఖుల మార్గం. మూర్ఖుల మార్గం అంటే కొంతమంది అంటారు, రే పాదం పర బస్సు దగ్గర పెట్టేద్దాం, ఏమైందిరా? మూర్ఖుడంతే అవును కదా. మూర్ఖుడు ఏమంటాడు? అరే కుప్పలు తగిలి పెట్టొద్దప్ప, బస్సుకు రాళ్ళు వేసేద్దప్పరా. లేకపోతే గమనించండి, అరే మనం ముగ్గురు ఉన్నాం, వాడు ఒక్కడే కదా, ఏం చేస్తాడు మనల్ని, ఏ పాప ఏమైంది? మూర్ఖులు అంటే కఠినంగా ప్రవర్తిస్తారు. వాడు ఏం చేస్తాడో తెలియదు, ఎక్కడికి వెళ్తాడో తెలియదు, దానివల్ల వచ్చే నష్టం ఏందో కష్టం ఏందో దాని యొక్క పరిమాణం ఏంటో అర్థం కాకుండా ఈ మనిషి ఏం చేస్తాడు అంటే ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాడు కదా. అందుకని వాక్యం ఏమంటుందంటే మూర్ఖుల మార్గాల్లోకి పోవద్దు. నిన్ను కాపాడుకోవాలనుకుంటే, నువ్వు నిన్ను కాపాడబడాలి అంటే ముళ్ళల్లో నుంచి నువ్వు తప్పించబడు. నిన్ను నువ్వు కాపాడుకోవాలంటే ఉరుల్లో నుంచి నువ్వు తప్పించబడు. నిన్ను నువ్వు కాపాడుకోవాలంటే మూర్ఖుల మార్గంలో నుంచి గమనించని ప్రియదేవులారా, నువ్వు బయటికి రావాలి, తప్పించబడాలి. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ఆలోచన చేయండి, మూర్ఖుల మార్గంలో పోకుండా చూడాలి. మూర్ఖులు అంటే ఏం చేస్తారు చెప్పండి? ఇదంతరా రారా, గమనించండి.
మూర్ఖంగా ప్రవర్తిస్తారు. బైక్ ఇటు దోలకూడదంటే అయ్యా ముప్పై మీద పోయి అంటే అరవై మీద పోతా, నీకేమంటావు? అయ్యా అది కరెంట్ అయ్యా, కరెంట్ అయితే నీకేందంట? అరే బండి వచ్చిందిరా పట్టాల మీద నడుస్తున్నావు, నీకేమైందంట? చూడండి, మూర్ఖపు ఆలోచన, మూర్ఖపు తలంపులో. అరే పదో తరగతి అయ్యా కాస్త చక్కగా చదువుకోయి అంటే పోకపోతే ఏందంట, మీరు చదువుకొని ఏం చేశారంట? మూర్ఖుల ఆలోచనలు. కాపాడుకోబడాలి అంటే, ఒక వ్యక్తి కాపాడబడాలి అంటే చేయవలసిన పనులు. కాబట్టి జ్ఞానం కలిగిన వాడు ఈ పనులన్నీ చేస్తాడు. జ్ఞానం లేకపోతే ఐక్యతను పోగొట్టుకుంటాడు. జ్ఞానం లేకపోతే గమనించండి ప్రియదేవులారా, ఇహలోక మాలిన్యాన్ని అంటగట్టుకుంటాడు. ఆజ్ఞలు లేకపోతే, జ్ఞానం లేకపోతే హృదయాన్ని పాడు చేసుకుంటాడు. ఆజ్ఞలు లేకుండా పోతే, జ్ఞానం లేకుండా పోతే చూడండి హృదయంలో ఉన్నటువంటి మనసును పాడు చేసుకుంటాడు. చూడండి, ఆజ్ఞలు దేవుని వాక్యం లేకపోతే తన నోరుని అదుపు చేసుకోలేడు. కాబట్టి క్రీస్తునందు పిల్లరా, రాత్రి వేళ ఏం కాపాడుకుందని చెప్పండి మనం? ఆస్తినా, అంతస్తులా, పేర్ల? గమనించండి ప్రియులారా, ఈ లోకంలో ఏది కాపాడుకున్నా ఏది కాపాడుకోకపోయినా పెద్ద నష్టమే లేదు కాదు. కానీ ఇదిగో ఇది చెప్పినటువంటి విషయాలు మనం కాపాడుకోవాలి. మన రక్షణ మనం కాపాడుకోవాలి, మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి, మన ప్రేమను మనం కాపాడుకోవాలి, మనకున్న భక్తిని మనం కాపాడుకోవాలి, మన దేవుని మీద ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. మనం కాపాడుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. కాబట్టి కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేద్దామండి. అర్థమవుతుందండి? కాబట్టి ఒకవేళ కాపాడుకోకపోతే, తోటలో ఒక వ్యక్తి కాపాడుకోకపోతే బరిగొడ్లు వచ్చి ఆ తోట మొత్తాన్ని తినేస్తాయి. ఇంటిని ఒక వ్యక్తి కాపాడుకోకపోతే కుక్కలు వచ్చి అన్నం తినేస్తాయి. అర్థమైందా? కాబట్టి అట్టాగనే మన భక్తిని, మన విశ్వాసాన్ని మనం కాపాడుకోకపోతే, మన హృదయాన్ని మనం కాపాడుకోకపోతే, మన నోటిని మనం కాపాడుకోకపోతే కుక్కలు వచ్చి ఇంట్లోకి అన్నం తిన్నట్టుగా. చూడండి ప్రియమిత్రులారా, ఆ పొలాన్ని కాపాడుకోకపోతే పందులు, ఎలుకలు, లేకపోతే పశువులు వచ్చి ఆ పొలాన్ని పాడు చేసినట్లుగా మన జీవితాన్ని పాడు చేస్తుంది ఈ లోకం. ఈ మలినము మన జీవితాన్ని పాడు చేస్తుంది, మన నోరు మన జీవితాన్ని పాడు చేస్తుంది, మన ఆలోచన మన జీవితాన్ని పాడు చేస్తుంది, మన యొక్క మనసు మన జీవితాన్ని పాడు చేస్తుంది. కాబట్టి గమనించండి, మన జీవితాలను మనం కాపాడుకుందాం.